అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికల విధులు కేటాయించబడిన పీఓలు మరియు ఏపీఓలకు రెండవ విడత శిక్షణ కొరకు రిటర్నింగ్ అధికారులు పక్కాగా ఏర్పాట్లు ఉండేలా చర్యలు తీసుకోవాలని, పీఓ ఏపీలకు ఏ నియోజకవర్గానికి కేటాయించబడిన వారు ఆ నియోజకవర్గంలో శిక్షణ కోసం మే 2న గురువారం నాడు తప్పక హాజరు కావాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్ నుండి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కలెక్టర్ మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా పీఓ, ఏపీఓలకు పక్కాగా శిక్షణ నిర్వహణ ఉండాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ అయ్యి రేపు మధ్యాహ్నం నాటికి పీసీ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయికి సంబంధించి సంబంధిత నియోజకవర్గాలకు పంపడం జరుగుతుందని తెలిపారు. పోటీలో ఉన్న అభ్యర్థుల మేరకు Tirupati, Chandragiri, Tirupati పీసీకి సంబంధించి బ్యాలెట్ యూనిట్లు అదనంగా కావాల్సి ఉందని, Tirupati అసెంబ్లీ నియోజకవర్గంకు సరిపడా రిజర్వ్ నుండి పంపడం జరిగిందని, చంద్రగిరి ఏసీ, Tirupati పీసీ వరకు అవసరమైన బ్యాలెట్ యూనిట్లను బెల్ నుండి రేపు చేరుకోనున్నాయని, ఎఫ్ఎల్సీ 3, 4 మే రోజున పూర్తి అవుతుందని, తదుపరి అసెంబ్లీ ఈవీఎం కమిషనింగ్ చేపట్టాల్సి ఉంటుందని తెలిపారు. బెల్ ఇంజనీర్లు 21 మంది జిల్లాలకు చేరుకున్నారని, 7A మన జిల్లాలో అన్ని నియోజకవర్గాలను పూర్తి అయ్యిందని తెలిపారు. అత్యవసర సర్వీసుల శాఖ ఉద్యోగులకు మే 5, 6 తేదీన పోస్టల్ బ్యాలెట్ నిర్దేశిత ఫెసిలిటేషన్ సెంటర్లో ఉంటుందని తెలిపారు. పీసీ ఈవీఎంల కమిషనింగ్, సప్లిమెంటరీ ర్యాండమైజేషన్ జరిప పంపడం జరుగుతుందని తెలిపారు. పీఓ, ఏపీఓల ఏ నియోజకవర్గానికి ఎన్నికల విధులు కేటాయించబడిన వారు శిక్షణ కొరకు ఆ నియోజకవర్గంలో రేపు మే 2న గురువారం హాజరు కావాలని, సంబంధిత రిటర్నింగ్ అధికారులు శిక్షణ కార్యక్రమ నిర్వహణ కొరకు అన్ని ఏర్పాట్లు తప్పకుండా చేయాలని, ఆన్ హ్యాండ్ శిక్షణ ఇవ్వాలని సెక్టార్ అధికారులు, ఎంసీసీ అధికారులను, అసెంబ్లీ నియోజకవర్గ శిక్షకులు అందరూ శిక్షణలో భాగస్వాములై పక్కాగా నిర్వహించాలని సూచించారు. రోజువారీగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులు మే 1 నుండి బీఎల్ఓలు ప్రతి ఓటర్ ఇంటికి వెళ్లి సంబంధిత ఓటరుకు అందించాలని, రిటర్నింగ్ అధికారులు వెబ్సైట్లో నమోదు జరిగేలా చూడాలని అన్నారు. Tirupati, చంద్రగిరి నియోజకవర్గంలో అత్యంత జాగ్రత్తగా పంపిణీ చేయాలని సూచించారు. ఎటువంటి నిర్లక్ష్యం ఉండరాదని హెచ్చరించారు. తద్వారా సక్రమమైన ఏఎస్డి లిస్ట్ తయారు కావాలని సూచించారు. మే 6, 7 తేదీలలో హోమ్ ఓటింగ్ ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, రాజకీయ పార్టీల పోటీ చేస్తున్న అభ్యర్థులకు సమాచారం అందించాలని అన్నారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పెంచల కిషోర్, జిల్లా నోడల్ అధికారులు, నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.